హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనం LPT మార్కెట్లో పింక్ పర్ల్స్ షాప్లో అయితే ఉన్నామండి. మనకైతే ఈరోజు చాలా మంచి కలెక్షన్ చూపించడానికి అయితే మేడం రెడీగా ఉన్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.
మీకు ఈ రోజు ఒక సరికొత్త డిజైన్, సరికొత్తదేం కాదు, maggam వర్క్ డిజైన్సే, కానీ చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఇదంతా స్టోన్స్ అండ్ రియల్ జర్కన్ అనే స్టోన్ ఉంటుంది కదా, అది షుగర్ బీడ్స్ అండ్ జర్దోజీ, ప్రతి ఒక్క మెటీరియల్ అనేది దీనికి ఉన్నాయి చూడండి. తిత్లీ బీడ్స్ అని కూడా ఉన్నాయి. అండ్ టాజిల్స్ అయితే, హ్యాంగింగ్స్ అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉన్నాయి. సూపర్ కదా. కట్ వర్క్ వచ్చేసి దానికి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో మాత్రం మనం టాజిల్స్ అనేది ఇచ్చేసాము. హ్యాండ్ అంతా ఆల్ ఓవర్ గా తీసుకున్నాము. అండ్ బ్యాక్ వచ్చేసి చూడండి, ఇది కూడా హ్యాండ్ ఆల్ ఓవర్ గా ఉంది. హ్యాండ్ అంతా మొత్తం తిత్లీ బీడ్స్ తో సహా, షుగర్ బీడ్స్ తో సహా, చల్లా వర్క్ తో సహా ప్రతి ఒక్క మెటీరియల్, ప్రతి ఒక్క డిజైన్ అనేది దీంట్లో ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయ్యే నెక్స్ అండి ఇవి. మొత్తం కట్ వర్క్ సింపుల్ గా డీసెంట్ గా ఉండేటట్టు కనిపిస్తాయి అండ్ లుక్ అనేది రిచ్ లుక్ ఇస్తాయి అనమాట. ఫ్రంట్ నెక్ చూడండి ఎంత నీట్ గా ఉందో. అండ్ బూటీస్ కూడా మనం దాన్ని తగ్గట్టే తీసుకున్నాము. అండ్ బ్యాక్ డిజైన్ చూడండి ఎంత నీట్ గా, ఎంత సూపర్ గా, ఎక్సలెంట్ గా ఉందో. మనం హ్యాండ్ కి ఎలా డిజైనింగ్ చేసామో శారీలో ఉన్న డిజైనింగ్ అనేది మనం బ్యాక్ నెక్ లో తీసుకున్నాము. శారీలో ఉన్న బూటీస్ ని మనం బ్యాక్ సైడ్ లో అండ్ బ్లౌజ్ లో యూస్ చేసాము. ఇది మాత్రం కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం మనం కాటన్ సిల్క్ మీద తీసుకున్నామండి. ఈ వర్క్ వచ్చేసి మీకు క్లాత్ తో పాటు వచ్చేసి 5500. ఇది వచ్చేసి బ్యాక్ డోరీలో వేసే టాజిల్స్ ని కూడా ఇలా రెడీ చేయించాము చూడండి ఎంత నీట్ గా ఉన్నాయో. ఇది వేసుకున్న తర్వాత అయితే మీ లుక్ అయితే సూపర్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సింపుల్ వర్క్స్ అండి, జస్ట్ 1500 వర్క్. ఇది వచ్చేసి సింపుల్ డిజైన్. సింపుల్ డిజైన్ అంటే 1500 నుంచి అసలు ఉండనే ఉండవు. జస్ట్ మనం కస్టమర్ రిక్వైర్మెంట్ మీద వాళ్ళు జస్ట్ నాకు 1500లో మాత్రమే మనకి వర్క్ కావాలి అని అన్నారు. అందుకే డిజైన్ అనేది ఇలా చేయడం అని జరిగింది. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ వస్తాయండి. పఫ్ హ్యాండ్స్కి అయితే మనం బూటీస్ అవసరం లేదు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో మనకి బూటీస్ వచ్చేస్తాయి. అండ్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చిన్న పాప అంటే 10 to 12 years పాపకి డిజైనింగ్ చేసింది. సూపర్ గా ఉంది కదా. 1500 వర్క్ అంటే మీ రిక్వైర్మెంట్ మీద అండి, ఏ వర్క్ చేసినా కూడా స్టార్టింగ్ రేట్ వచ్చేసి 1500 నుంచి స్టార్ట్ ఉంటుందండి. దానికి ఎగ్జాంపుల్ గా ఇలానే స్టార్ట్ అవుతాయి వర్క్స్ అనేది. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ వచ్చేసి మనం బ్యాక్ ఓపెన్ పెడతాము కాబట్టి 2 పార్ట్స్ లో డివైడ్ అయిపోయింది. అందుకే బ్యాక్ ఇలా డిజైన్ పాట్ నెక్ లో డిజైనింగ్ చేయడం జరిగింది. అండ్ ఇన్ని వర్క్ క్లాత్ అయితే కస్టమర్ ఇచ్చారు, వర్క్ అనేది 1500. ఇంకో వర్క్ అండి, ఇంకో వర్క్ అండి, ఇది కూడా సింపుల్ గా వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం వాళ్ళకు 2200లోనే కావాలన్నారు. ఆ 2200 బడ్జెట్ ప్రకారమే ఇంకో వర్క్ ని మనం శారీ కాంబినేషన్ లో డిజైన్ ని కాపీ చేసి ఈ డిజైన్ చేసాము. చూడండి, షుగర్ ఇందులో కూడా జర్దోజీ కూడా నేను 2200 వర్క్ లో కూడా జర్దోజీ కూడా యాడ్ చేశానండి. ఇంత నీట్ గా సింపుల్ గా అండ్ షుగర్ బీడ్స్, పొడుగు బీడ్స్ తో తిత్లీ బీడ్స్ అంటారు, ఆ బీడ్స్ ని కంప్లీట్ చేసి డిజైనింగ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. బూటీస్ కూడా మనం మొత్తం ఆల్ ఓవర్ గా వచ్చేటట్టు తీసుకున్నాము. అండ్ హ్యాండ్ చూడండి ఎంత బాగుందో. హ్యాండ్ కి మనం బార్డర్ ఏది అటాచ్ చేయట్లేదు కాబట్టి మనం హ్యాండ్ కి మొత్తం ఆల్ ఓవర్ బూటీ వచ్చేటట్లు తీసుకున్నాము. డిజైనింగ్ అనేది కట్ వర్క్ మోడల్లో తీసుకున్నాం. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ ఉందండి కట్ వర్క్ వచ్చేసి. 2200 అండి రేట్ వచ్చేసి. 100లో అయితే టాజిల్స్ అనేది రావండి, దానికి మనం సపరేట్ గా వాళ్ళ ఛార్జ్ కూడా వేరేగా ఉంటుంది. ఇవాళ మాత్రం మీకు సింపుల్ డిజైన్స్ మా బడ్జెట్ లో చూపించండి. చాలా మంది కామెంట్స్ కూడా చేశారు కదా, అలాంటి వాళ్ళ కోసమే సింపుల్ డిజైన్స్ 2200, 2500 ఎలా ఉంటాయో అనేది కూడా మీకు చూపించబోతున్నాను. ఈ డిజైన్ వచ్చేసి 2500 అండి. ఇది కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారమే చేశాను. దీంట్లో చూడండి 2500 ఉండడం వల్ల మనం టాజిల్స్ కూడా దీనిలో యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇందులో కూడా zardozi work, sugar beads work, kardana work, chamki work, zircon work కూడా కంప్లీట్ చేసాము. బ్యాక్ వచ్చేసి కట్ వర్క్ స్కాలప్ తో టచ్ ఇచ్చామండి. బూటీస్ కూడా చాలా నీట్ గా సూపర్ గా ఓవరాల్ గా కనిపించేటట్టే ఉంది. 2500 వర్క్ ఉన్నా కూడా మనకి కనిపించదు 2500 వర్క్ అని. బ్యాక్ ఇంకో పార్ట్. నీట్నెస్ లో అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎలాంటి వర్క్ అయినా సింపుల్ డిజైన్ అయినా హెవీ డిజైన్ అయినా కూడా మనం నీట్నెస్ అనేది 100% ఇస్తాము. ఇక్కడ మనకు వచ్చేసి బార్డర్ వచ్చేసింది, దాని ప్రకారం మనం ఈ డిజైన్ ని తీసుకోవడం అనేది జరిగింది. ఇది వచ్చేసి ఎంత నీట్గా ఉంది చూడండి, ఎట్లా చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మనం శారీలో ఉన్న ప్యాచ్ ప్రకారం ఎలిఫెంట్ ని తీసుకోవడం అని జరిగింది. ఈ ప్యాటర్న్ అనేది మనం హై నెక్ లో యూజ్ చేస్తాం అన్నమాట. ఈ డిజైనింగ్ ని మనం ఇలా కవర్ అప్ చేసిన తర్వాత బ్యాక్ డిజైన్ లో హ్యాండ్ కి వచ్చేసి ఇలా ఇచ్చామండి. ఇందులో మొత్తం గీటీ చల్లా వర్క్ జరీతో ముడి ఇచ్చాం చూడండి. జరీతో తిత్లీ బీట్ అండ్ చమ్కీ తీసుకున్న తర్వాత దానికి చల్లా కూడా యాడ్ చేసాము. అండ్ హ్యాండ్ అంతా ఓవరాల్ గా తీసుకున్నాము. ఈ వర్క్ వచ్చేసి 28 అండి, 28 వర్క్ ఇది. ఇందులో అసలు చెప్తున్నాను కదా, ఇందులో జర్దోజీ చల్లా ప్రతి ఒక్కటండి, గీటీ వర్క్ అదంతా ఉంది. మనకి ఏ వర్క్ కావాలన్నా కూడా మీ రిక్వైర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఫినిషింగ్ కూడా అలానే ఇస్తాము. ఇదండి ఈ రోజు వీడియో. ఈ రోజు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అంటే చాలా చాలా అవసరం. మీకు కొత్తగా ఇంకా కొన్ని చూపించాలంటే మీ సపోర్ట్ అనేది కావాలి. సబ్స్క్రైబ్ అయితే చేయండి.